హాయ్ స్టూడెంట్స్, ఇది చివరి లెక్క, మూడు వరుసల నగదు చిట్టాలో చివరిది. ఈ లెక్కను కూడా కొంచెం ఫాస్ట్గా తీసుకుంటాం. సో ఇంతకుముందు రెండు లెక్ రెండు లెక్కలు వీడియోలో పంపించడం, ఇవి చాలా ఈజీగా ఉంటాయి అని చెప్పడానికి మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత ఈజీ అయిపోతుంది. ప్రాక్టీస్ చేయకపోతే ప్రతి లెక్క హార్డ్గానే ఉంటుంది. సో లెక్కలోకి వెళ్ళిపోదాం. సో చేతిలో నగదు, బ్యాంకులో నగదు, డెబిట్ అని చెప్తున్నారు. డెబిట్ అన్న అనకపోయినా బ్యాంకులో నగదు అంటే డెబిట్ వైపు రాసుకోవాలి. ఒకవేళ బ్యాంకు ఓవర్ డ్రాఫ్ట్ అన్నప్పుడు మాత్రమే క్రెడిట్ వైపు రాయాల్సి ఉంటుంది. టూ. సో రైట్, నెక్స్ట్ రెండవ తేదీ కొనుగోళ్ళు, నగదు వస్తుందా పోతుందా? పోతుంది కాబట్టి క్రెడిట్ వైపున బై కొనుగోళ్ళు. రైట్. మూడవ తేదీ వినీత్ నుండి వచ్చిన నగదు తొమ్మిది వందల యాభై డిస్కౌంట్. సో వస్తుంది, నగదు వస్తే డెబిట్ కాబట్టి డెబిట్ వైపున టు వినీత్ తొమ్మిది వందల యాభై. ఐదవ తేదీ ఫర్నిచర్ కొనుగోలు, క్రెడిట్ వైపున పోతుంది, డబ్బులు పోతున్నాయి, పోతుంది కాబట్టి క్రెడిట్ వైపున బై ఫర్నిచర్. రైట్. ముందే ఎక్స్పెక్ట్ చేయాలి, నేను చెప్పకముందే మీరు పాజ్ చేసుకొని ఎక్స్పెక్ట్ చేయాలి ఎటువైపు వస్తుంది ఏంటి అనేది ఎక్స్పెక్ట్ చేస్తే ఈజీ అవుతుంది మీకు కూడా. ఒక తప్పులు ఏమైనా ఉంటే సరి అయిపోతుంది. ఆరవ తేదీ యంత్రం కొనుగోలు డెబిట్ కార్డు ద్వారా చెల్లింపు. సో యంత్రాన్ని కొంటున్నాం, డెబిట్ కార్డు ద్వారా చెల్లిస్తున్నాం, అంటే డబ్బులు పోతున్నాయి, పోతే క్రెడిట్ వైపున బై యంత్రము. డెబిట్ కార్డు ద్వారా చెల్లిస్తున్నాం అంటే మన చేతిలో నుండి డబ్బులు పోవట్లేదు, కార్డు ద్వారా పోతున్నాయి, అంటే బ్యాంకులో నుంచి డబ్బులు పోతున్నాయి, దాన్ని అమౌంట్ బ్యాంక్ వరుసలో రాయాలి. రైట్. ఏడవ తేదీ క్రెడిట్ కార్డు ద్వారా చెల్లించిన అద్దె, క్రెడిట్ కార్డు ద్వారా మనం చెల్లిస్తున్నాం అద్దెని, క్రెడిట్ వైపున అంటే క్రెడిట్ కార్డు ద్వారా చెల్లించిన డెబిట్ కార్డు ద్వారా చెల్లించిన డబ్బులు అనేటివి మనం బ్యాంకు నుంచి పోతుంటాయి కాబట్టి మనం క్రెడిట్ వైపున అమౌంట్ పోతుంది కాబట్టి క్రెడిట్ వైపున రాస్తాం, బై బ్యాంకులో నుంచి రాయాలి. ఆ అద్దె మనం ఏ కార్డు నుంచి చెల్లించినా డెబిట్ కార్డు అయి ఉండొచ్చు, క్రెడిట్ కార్డు అయి ఉండొచ్చు, గూగుల్ పే అయి ఉండొచ్చు, ఫోన్పే అయి ఉండొచ్చు, ఏదైనా చెక్ రూపంలో అయి ఉండొచ్చు, బ్యాంక్ వరుసలోనే అమౌంట్ రాయాలి. రైట్. పదవ తేదీ బ్యాంకులో జమ చేసిన నగదు. సో మనం నగదును జమ చేస్తున్నాం బ్యాంకులో, బై బ్యాంకు, బ్యాంక్ పోతుంది కాబట్టి బై బ్యాంకు. సో బ్యాంక్ అని రాసినాం కాబట్టి ఇది ఎదురుపద్దు, దీన్ని ఇటువైపు కూడా రాసేసుకోవాలి.
అక్కడ బ్యాంక్ అని రాస్తే ఇక్కడ నగదు అని రాయాలి, బ్యాంక్ వరుసలో అమౌంట్ రాయాలి. పన్నెండు, వైభవ్ నుండి రావాల్సిన మొత్తము ఎనిమిది వేలు తుది పరిష్కారం క్రింద వచ్చింది ఏడు వేల ఎనిమిది వందలు. వైభవ్ నుంచి రావాల్సినది వచ్చింది, వచ్చింది మనకు వస్తుంది కాబట్టి డెబిట్ వైపున రాయాలి. టు వైభవ్ రెండు వందలు డిస్కౌంట్. పద్నాలుగు, ఆఫీస్ అవసరాల కోసం బ్యాంకు నుంచి తీసింది. ఆఫీస్ అవసరాల కోసం తీస్తే ఎదురుపద్దు వస్తుంది మనకు, డబ్బులు వస్తున్నాయి, డెబిట్ వైపు రాయాలి. ఎవరి నుంచి వస్తున్నాయి? బ్యాంకు నుంచి. సో ఎప్పుడైతే మనం బ్యాంక్ అని రాసినామో అది ఎదురుపద్దు సి అని పెట్టేసుకొని అవతల వైపు టు నగదు బ్యాంక్ వరుసలో, బై నగదు బ్యాంక్ వరుస. రైట్. పదిహేను, సొంత అవసరాల కోసం బ్యాంకు నుండి తీసిన నగదు. సొంత అవసరాల కోసం బ్యాంకు నుండి తీసిన నగదు మనకు డబ్బులు రావట్లేదు, ఎవరికి పోతున్నాయి? యజమానికి పోతున్నాయి. సో అంటే సొంత అవసరాలు, సొంత వాడకాలు అని రాయాలి. అందుకే రెండు పక్క పక్కనే ఇచ్చినాం. ఆఫీస్ కోసం తీసినప్పుడు ఎదురుపద్దు, బ్యాంకుకు మనకు మధ్య జరుగుతుంది. సొంత వాడకాని కోసం తీసినప్పుడు డబ్బులు మనయే, ఆఫీస్కు సంబంధించిన డబ్బులే పోతున్నాయి, కానీ బ్యాంకు నుండి యజమాని సొంత అవసరాలకు పోతున్నాయి, మనకు వస్తలేవు. కాబట్టి మన అకౌంట్లో డబ్బులు తగ్గుతున్నాయి. కావున ఇది ఎదురుపద్దు కాదు, మళ్ళీ బ్యాంక్ అని రాస్తే ఎదురుపద్దు అవుతుంది. సొంత వాడకాలు బ్యాంకు నుండి తీసినాం కాబట్టి ఏడు వందలను బ్యాంక్ వరుసలో రాస్తాం. పదహారవ తేదీ రామారావుకు జారీ చేసిన చెక్కు వచ్చిన డిస్కౌంట్ క్రెడిట్ వైపున పోతుంది, డబ్బులు పోతున్నాయి, బై రామారావు కాబట్టి బ్యాంక్ వరుసలో రాయాలి చెక్కు కాబట్టి. రైట్. పంతొమ్మిది, డిమార్ట్కు జారీ చేసిన చెక్కు, మళ్ళీ చెక్కే బ్యాంక్ వరుసలో. ఇరవై, అమలా నుండి వచ్చిన చెక్కు బ్యాంకుకు పంపడం అయినది. బ్యాంకుకు పంపించినట్ట అమలా నుండి వచ్చింది, వస్తుంది కాబట్టి డెబిట్ వైపున రాయాలి టు అమలా. బ్యాంకుకు పంపిండ్రు కాబట్టి బ్యాంక్ వరుసలో రాయాలి. ఏం చెప్పలేరు అంటే అది నగదు వరుసలో రాయాల్సి ఉంటుంది అమల, అమలా చెక్కు. ఇరవై మూడవ తేదీ విమలా నుండి వచ్చిన చెక్కు వస్తుంది, చెక్కు సేమ్.
సేమ్ తేడా ఇక్కడనే, కన్ఫ్యూజ్ కావద్దు, క్లారిటీ ఉండాలని రెండు ఒకే దగ్గర వచ్చినాయి. అమలా చెక్కు బ్యాంకుకు పంపింది కాబట్టి బ్యాంక్ వరుసలో రాసినాం. విమలా నుండి వచ్చిన చెక్కు బ్యాంకుకు పంపలేదు కాబట్టి నగదు వరుసలో రాసినాం. ఈ క్లారిటీ ఉండాలి. సాయి ట్రేడర్స్ నుండి కొనుగోలు, రైట్, క్రెడిట్ వైపు, కానీ ఇది అరువు వ్యవహారం. సాయి ట్రేడర్స్ నుండి కొనుగోలు, సరుకుని కొన్నాం కాబట్టి డబ్బులు చెల్లించినాం, చెల్లించలేదు. సో ఇది నగదు పుస్తకంలో రాదు, నగదు వ్యవహారం కాదు కాబట్టి రాదు. సో ఇరవై ఐదు రాదు. ఇరవై ఆరు విమలా చెక్కును బ్యాంకుకు పంపడం అయినది. విమలా ఇచ్చిన చెక్కు బ్యాంకుకు పంపిస్తున్నాము, బ్యాంకుకు మనకు మధ్య వ్యవహారం బై విమల్ బై బ్యాంకు పద్దెనిమిది వందలు. సో బ్యాంక్ అని రాసినాం, దాని కాంట్రా ఎంట్రీ రాయాలి ఇటువైపు. టు నగదు బ్యాంక్ వరుస. ఇరవై ఎనిమిది సాయి ట్రేడర్స్కు తుది పరిష్కారం క్రింద చెల్లించిన మొత్తం. ఇంతకుముందు సాయి ట్రేడర్స్కు నుండి కొనుగోలు చేసినాం రెండు వేలు. సో ఆయనకు చెల్లించాల్సింది పంతొమ్మిది వందలు ఇచ్చినాం సాయి ట్రేడర్స్కు, అంటే వంద రూపాయలు డిస్కౌంట్ మనం చెల్లించినాం. చెల్లించినాం అంటే క్రెడిట్ వైపున రాయాలి by Sai traders. Right. Next net banking ద్వారా అమ్మకాలు. మనకు నెట్ బ్యాంకింగ్ ద్వారా డబ్బులు వచ్చినాయి, అమ్మకాలు చేస్తే డబ్బులు వస్తాయి. సో వచ్చినాయి కాబట్టి డెబిట్ వైపున ముప్పై అమ్మకాలు. నెట్ బ్యాంకింగ్ ద్వారా అంటే డైరెక్ట్గా అమౌంట్ బ్యాంక్లో పడిపోయింది కాబట్టి బ్యాంక్ వరుసలో రాయాలి మూడు వేలు. రైట్. సో మొత్తం అంశాలన్నింటినీ రాయడం జరిగింది. దీన్ని నిల్వ తేలిస్తే సరిపోతుంది. రైట్. నిల్వ తేలిస్తే మొదట నగదు వరుస, నగదు డెబిట్ వచ్చేసి ఇరవై రెండు వేల ఆరు వందల యాభై, క్రెడిట్ ఆరు వేల ఒక వంద. కాబట్టి మొత్తం డెబిట్ వైపు ఉన్న అమౌంట్ను రెండు వైపులా వేసుకుంటాం. క్రెడిట్ అమౌంట్ వేసుకోము ఇక్కడ మనం, క్రెడిట్ను తీసేస్తే వచ్చిన అమౌంట్ పదహారు వేల ఐదు వందల యాభైని ఆన్సర్లో రాసుకుంటాం. ఏప్రిల్ ముప్పై చివరి తేదీ ఆ నెలలో.
రైట్. తర్వాత బ్యాంక్ వరుస చూస్తే బ్యాంకు డెబిట్ పదమూడు వేల రెండు వందలు, అదే ఎక్కువగా ఉంది. సో దాన్నే రెండు వైపులా నిల్వ తెలిస్తే క్రెడిట్ తక్కువ ఉంది కాబట్టి ఆన్సర్ మనకు క్రెడిట్ ఎటువైపు తక్కువ ఉందో అదే చేస్తాం, ఆరు వేల ఆరు వందల యాభై. ఆల్రెడీ మనం దీనికి నగదు వరుసలో తేల్చి నిల్వ రాసినాం కాబట్టి దానికి అదే సరిపోతుంది. సో the amount ఇటువైపు తెచ్చి నిల్వకు కూడా రాస్తే రైట్. ఇక డిస్కౌంట్ వరుసలు కూడి పెట్టేస్తే సరిపోతుంది. డెబిట్ వైపు టూ హండ్రెడ్, క్రెడిట్ వైపు వన్ ఫిఫ్టీ. ఇది. సో ఇంకో ప్రాసెస్ ఆల్రెడీ మీకు తెలుసు, ఆన్సర్ కరెక్టా తప్ప ప్రాసెస్లో కూడా మీరు చెక్ చేసుకోండి. సో ఎగ్జామ్లో వచ్చే లెక్క చాలా ఈజీగా ఉంటుంది. ఇన్ని వ్యవహారాలు అంశాలు ఇన్నిగా రావు. దాదాపుగా డెబిట్ వైపు ఒక ఐదు, క్రెడిట్ వైపు ఒక ఐదు, అన్ని అంశాలు మొత్తానికి పది అంశాలు మాత్రమే వస్తాయి, ఎక్కువ ఏం రావు. సో అందులో రెండు మూడు మళ్ళీ ఎదురుపద్దులే ఉంటాయి కాబట్టి ఒక ఎనిమిది వ్యవహారాలు మాత్రమే ఇచ్చే అవకాశం ఉంది. ఏడు, ఎనిమిది, తొమ్మిది వ్యవహారాలే ఉంటాయి కాబట్టి ఈజీగానే ఉంటుంది. ఈ ప్రాసెస్లో చేసుకుంటే కూడా మనకు మొదట ఈ ప్రాసెస్ చేస్తే ఈజీగా ఉంటుంది. మీకు ఫస్ట్ లెక్కలో చూపించినాం ఇది. మొదట ఈ ప్రాసెస్లో చేసుకుంటే మనకు ఆన్సర్ ఈజీ అవుతుంది. ఇక్కడ చూస్తూ మనం ఈ లెక్కను కూడా ఈజీగా చేసుకునే అవకాశం ఉంటుంది. సో ట్రై చేయండి. Thank you.